హలో అండి, మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. నాకు తెలిసి పానీపూరి అంటే ఇష్టం లేని వాళ్ళంటే ఎవరు ఉండరు. ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే ఉంటుంది. ముఖ్యంగా లేడీస్ అయితే బజార్కి వెళ్తే ఖచ్చితంగా పానీపూరి తినకుండా ఇంటికైతే ఎవరు రారు కదా. ఖచ్చితంగా పానీపూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో మనం పానీపూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే తయారు చేసుకునేద్దాము. ముందుగా ఆలును ఉడకపెట్టుకునేసి కొద్దిగా స్మాష్ చేసుకోవాలి, అంటే కొద్దిగా మెత్తగా నలుపుకోవాలి. అందులో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకునేసి కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఆలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పానీకి కావాల్సినట్టు చూద్దాము. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు చింతపండు రసం అయితే తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి, 2 అల్లం ముక్కలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి క్వాంటిటీ ప్రకారంగా చేసుకుంటే మనకనేది పానీ అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకునేసి అందులో అన్నీ అయితే వేసేస్తున్నానండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లము ముక్క, చింతపండు రసం అయితే హాఫ్ అయితే పోస్తున్నాను. పేస్ట్ అయిపోయిన తర్వాత మిగతా రసం అయితే పోసేసుకుంటాము. చింతపండు పులుసు అనేది కూడా చూసుకొని వేసుకోండి. తర్వాత వచ్చి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పేస్ట్ అయిపోయిన తర్వాత అందులో 2 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఆ పేస్ట్కి 2 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకునేసి 2 గ్లాసులు నీళ్ళు అయితే అందులో వేసేసాను. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇచ్చి అందులో వేసేస్తున్నాను. తర్వాత మిగిలిన చింతపండు రసాన్ని అందులో వేసేసి అందులో కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి అన్నీ వేసి బాగా మిక్స్ అయితే చేసేసుకొనేసి పక్కనైతే పెట్టేస్తాను. అక్కడికి పానీ అయితే రెడీ అయిపోతుంది. ఆలు ప్రిపేర్ చేసేసాము, తర్వాత పానీ కూడా ప్రిపేర్ చేసేసాము. ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకొని లాస్ట్లో పూరీలు అయితే తయారు చేసుకునేద్దాము. చూడండి, ఆలు, పానీ, ఆనియన్స్ పక్కన అయిపోయాయి. ఇప్పుడైతే పూరీలు నేను ఇన్స్టెంట్ పూరీలు అయితే తెచ్చుకున్నానండి. బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. మనకి అంత శ్రమ లేకుండా ఇవైతే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి కొద్ది కొద్దిగా వేసుకునేసి ఎక్కువ కాలనీయకుండా అలా కలుపుతూనే పనీలు అయితే తీసి పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ పూరీలు అయితే బాగా పొంగుతాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. నేనైతే అసలు షాక్ అయ్యాను, ఇంత బాగా పొంగుతాయని అస్సలు అనుకోలేదు. మనము ప్రిపేర్ చేసుకునే టైం లేనప్పుడు ఇలా చేసుకునేస్తే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ పానీపూరి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేసి తినేయచ్చు. ఫైనల్లీ panipuri recipe అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది. ఇంకా నేనైతే ట్రై చేయలేదు, పానీ అయితే టేస్ట్ చూశాను, బాగున్నది. పానీ టేస్ట్ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా పూరి అయితే మొత్తం కూడా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇందులో పానీ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి, క్వాంటిటీ ప్రకారం చేసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఈ ప్రాసెస్ ప్రకారం ఖచ్చితంగా ట్రై చేయండి, పానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.